Eluru జిల్లా చింతలపూడిలో దొంగల ముఠా అరెస్ట్. జల్సాలు, జూదం, బెట్టింగ్లకు బానిసలైన ఐదుగురు యువకులు ఈ ముఠాలో ఉన్నట్లు వెల్లడి. జల్సాలకు అలవాటు పడి డబ్బులు పోగొట్టుకుని దారిదోపిడీలకు పాల్పడ్డ ముఠా. లింగపాలెం బాపిరాజుగూడెం వద్ద భార్యాభర్తలపై దారి దోపిడీ చేసిన ఘటనలో 5 ముఠా సభ్యులను అరెస్ట్ చేసిన చింతలపూడి పోలీసులు. ముఠా వద్ద నుండి 80 గ్రాముల బంగారం స్వాధీనం. చదువుకునే విద్యార్థులు కూడా ఈ ముఠా సభ్యులుగా ఉండటం ఆందోళన కలిగిస్తోంది. విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించిన డీఎస్పీ రవిచంద్ర.
అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఇద్దరు దుండగులు గొలుసు దొంగతనం చేయడం జరిగింది. మనకి ఎస్పీ గారి ఆధ్వర్యంలో కొంత టెక్నికల్ సపోర్ట్ తీసుకొని దీని మీద చింతలపూడి సిఐ గారి ఆధ్వర్యంలో చింతలపూడి సర్కిల్ ఎస్ఐస్ వెంకన్న, సతీష్ వీళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి వీళ్ళ మీద వర్కౌట్ చేయడం జరిగింది. చేస్తే దీనిలో మనకి 5 మంది సభ్యులు ఉన్నటువంటి ఒక ముఠ, ఏలూరులో కాపురం ఉంటున్నటువంటి వీళ్ళు కొత్తగా చదువుకుంటూ అంతా డిగ్రీలు చదువుతూ దుర్వ్యసనాలకు అలాగే ఆన్లైన్ రమ్మీ ఇలాంటి వాటికి అలవాట్లు పడి ఈజీ మనీ కోసం ఇలా దొంగతనాలకి అలవాటు పడ్డారు. వీళ్ళు గతంలో మన ఏలూరు 3 టౌన్ లిమిట్స్లో, అలాగే భీమడోలు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, ఆగిరిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఈ చైన్ స్నాచింగ్ దొంగతనాలు చేశారు. ఈ మధ్యకాలంలో గోల్డ్ రేటు బాగా పెరిగిపోవటం వల్ల వీళ్ళు ఈజీ మనీ కోసంగా ఈ నేరాలకి అలవాటు పడ్డారు. తల్లిదండ్రుల యొక్క సూపర్విజన్ సరిగ్గా లేనందువల్ల కూడా ఈ పిల్లలు ఈ మాదిరిగా చెడు మార్గాలు పడుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇది ఫస్ట్ టైం అరెస్ట్ అయిన వాళ్ళే. నేరాలు ఉన్నప్పటికి కూడా ఇంతవరకు దొరకలేదు, ఇదే ఫస్ట్ టైం దొరికారు. వీళ్ళ చరిత్ర ఇక ఫరెవరు మన పోలీస్ రికార్డులో ఉంటుంది. ఎక్కడ నేరం జరిగినా కూడా వీళ్ళని మనం విచారించడం అనేది జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఈ 4 కేసులకు సంబంధించినటువంటి గొలుసులన్నీ కూడా రికవరీ చేసి వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.
అంటే మొదటిసారి అంటున్నారు సార్, ఇంతకుముందు వేరే నేరాలు ఏమైనా చేశారు సార్?
నేరాలు చేశారు చెప్పాను కదా, ఇప్పుడు భీమడోలు, అలాగే ఏలూరు 3 టౌన్లోను, ఆగిరిపల్లిలోను చేస్తున్నారు. రేకరు 8 కాదు అంటే 80 గ్రాములు. అందరూ మేజర్లే, అందరూ 20, 22 వయసు బిట్వీన్ ఉన్నవాళ్ళు,
అందరూ చదువుకున్న వాళ్ళేనండి.
చదువుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. పూర్తి కాలేదు ఇంకా, డిగ్రీలు మధ్యలో వదిలేసి డిగ్రీ 2వ సంవత్సరం 3వ సంవత్సరం చదువుతున్న వాళ్ళు ఇలా చదువు మధ్యలోనే దుర్వ్యసనాలకి అలవాటు పడి చేస్తాం.